విన్నారు. ఇప్పుడు విందాం.
ఆకాశవాణి వెయ్యి పున్నములు నాటిక వింటారు. రచన డాక్టర్ కారంచేటి కమలాకర్, నిర్వహణ శ్రీ బి చిట్టిబాబు. వినండి వెయ్యి పున్నములు నాటిక.
80 దాటి కొన్నేళ్ళైనా ఆయన ఆరోగ్యం బాగానే ఉంది. అలా అని అస్సలు అనారోగ్యం లేకుండానూ పోలేదు. ఆయన్ని అనునిత్యం వేధించే అనారోగ్యం ఒంటరితనం. రండి, ఆయన జీవితం గురించి ఆయన ద్వారానే తెలుసుకుందాం.
సరిగ్గా 4 అయ్యేసరికి గంటలు కొట్టడానికి నీకు విసుగు పుట్టదేమో కానీ రోజు ఉదయం నీ గంటల శబ్దం చెవిన పడగానే నిద్ర నుండి లేవడానికి నాకు మాత్రం విసుగు పుడుతుంది. లేచి ఏం చేయాలి కనుక అద్దం ముందు నిలబడి నాతో నేను మాట్లాడుకోవాలి. లేకపోతే కేవలం ఫోటోలుగా మిగిలిన గతం గుర్తు తెచ్చుకుంటూ నాలో నేను మాట్లాడుకోవాలి. శారదా, నువ్వు అదృష్టవంతురాలివే. రోజంతా ఈ ఒంటరితనం పొడిచే పోట్లకు గురవ్వకుండా ఒక్కసారిగా గుండెపోటుతో వెళ్ళిపోయావు. డాక్టర్లు ఎన్ని జబ్బులకో మందులు కనిపెట్టారు, కానీ ఒంటరితనానికి మందు కనిపెట్టలేకపోయారు.
ఇంకా నిద్రపోతున్నారేమిటండి? లేవండి, కాఫీ తయారు చేశాను. మంచి ఫిల్టర్ కాఫీ. పొద్దుటే తాగారంటే అది పెట్రోల్లో రోజంతా మీ చేత చకాచకా పని చేయించేస్తుంది.
శారద గొంతులో ఉంది ఏంటి? నా పిచ్చి కానీ 4 ఏళ్ల క్రితం నన్ను విడిచి వెళ్ళిపోయిన శారద నాతో ఎలా మాట్లాడుతుంది? శారద, నువ్వు శారీరకంగా నన్ను విడిచి వెళ్ళావు, కానీ రోజు కాఫీ టైంకి నీ మాటలు వినపడుతూనే ఉంటాయి. ఇది రోజు గుర్తొస్తున్నా నీ మాటలు విన్న నా మనసు, రమణ మీ ఆవిడ కాఫీ సిద్ధంగా ఉంచింది, లేచి తాగబోయ్ అని నన్ను మురిపిస్తుంటుంది. నువ్వు అందించే కాఫీ కోసం గబుక్కులు లేవడం, లేవగానే నా మతిమరుపును చూసి నవ్వుతున్న నీ ఫోటో ఎదురవడం మామూలు అయిపోయింది. నవ్వు, నన్ను, నా మతిమరుపుని, నా ఒంటరితనాన్ని చూస్తూ రోజు ఇలాగే నవ్వు. ఈ ఒంటరితనం నీ వల్ల నాకు సంక్రమించిందే కదా.
లేచి వెళ్ళండి, కాఫీ పెట్టుకుని తాగి మరో రోజుకు స్వాగతం పలకండి.
సరేలే, ఆ రోజు కూడా కాఫీ రెడీగా ఉంది రండి అని నేను వచ్చేలోగానే మారు మాట లేకుండా నన్ను వదిలేసి వెళ్ళిపోయావు. ఆ రోజు నుండి 2 కప్పులు కాఫీ కలిపి నీ కప్పు కాఫీ తోడుగా ఉంచుకుని నా కాఫీ తాగుతున్నాను. కనీసం నా కాఫీకైనా ఒంటరితనం ఉండదని.
ఏమండి, ఈరోజు రాణిని చూడ్డానికి పెళ్లివారు వస్తున్నారు. పెళ్లి చూపులు మన ఇంట్లోనే జరపాలని చెప్పానండి.
మన ఇంటి ఆవరణలోనే పుట్టి పెరిగిన రాణికి పెళ్లి చూపులు మన ఇంటే జరగాలి. నీ ఆలోచనల్లో నిర్ణయాల్లో ఎప్పుడూ తప్పు జరగదు. అదిగో రాణి వాళ్ళ అమ్మ రానే వచ్చారు.
నమస్కారం అయ్యగారు, అమ్మగారు.
రా రా, మా రాణమ్మకి పెళ్లి కళ వచ్చేసిందే.
మా రాణమ్మకి పెళ్లి కళ వచ్చేసిందే.
శారద, మన మాటలు కలిసాయి, అంతా శుభమే జరుగుతుంది.
అయ్యా, రాణి పెళ్లి చూపుల ముందు మీకేదో చెప్పాలంటోందయ్యా.
ఏమిటది?
అయ్యగారు, ఈ పెళ్లి చూపుల్లో అబ్బాయికి నేను నచ్చినా సరే పెళ్లికి మాత్రం నాదొక షరతు.
చెప్పమ్మా.
పెళ్ళయ్యాక నేను అతని ఇంటికి వెళ్ళను. అతను వచ్చి నాతో ఇక్కడే ఉండాలి, అవుట్ హౌస్లో.
అలా ఎలా జరుగుతుంది? పెళ్ళయ్యాక ఆడపిల్ల భర్త ఇంటికే వెళ్ళాలి. మీ అమ్మ వాళ్ళ అమ్మా నాన్నను వదిలి వచ్చేసింది. నేను మా వాళ్ళని వదిలి వచ్చేసాను. మా అమ్మాయి శాంతి మమ్మల్ని వదిలి తన భర్తతో ఆస్ట్రేలియా వెళ్ళిపోలేదు.
అమ్మా, నేను మా అమ్మని వదిలి వెళ్ళాలని అలా చెప్పడం లేదు. నాకు మిమ్మల్ని, ఈ ఇంటిని వదిలి వెళ్ళాలని లేదు. వెళ్ళను.
రాణి, నువ్వు చిన్నపిల్లలు బొమ్మల కోసం అల్లరి పెట్టినట్టు మాట్లాడుతున్నావు. మాకు వయసు అయిపోతుంది, మేము ఎన్నాళ్ళుంటామో చెప్పలేము. మా తర్వాత.
అయ్యా, మీరు చెప్పింది రైటే. రేపు మీరు ఉంటారో ఉండరో చెప్పలేరు. మరి నేను రేపు ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు? ముందొచ్చినోళ్ళు ముందు, వెనకొచ్చినోళ్ళు వెనక అని దేవుడి దగ్గర లెక్కలున్నాయా? పైకి ఎగిరిపోవటానికి రెక్కలు ఆయన ఎవరికి పంపిస్తాడో ఆయనకే తెలియాలి. నేను మాత్రం మిమ్మల్ని వదిలి వెళ్ళను. ఆ అబ్బాయికి నేను నచ్చినా, నా ఈ కోరిక నచ్చితేనే పెళ్ళి. అదేదో మీరు ముందే అడిగి ఆ తర్వాతే పెళ్లి చూపులు జరిపించండి.
చిన్నప్పుడు నీకు లెక్కలు నేర్పినందుకు లెక్కలు బాగానే వేశావు. నువ్వు రైటే. మరి నీలాగే ఆ అబ్బాయి కూడా వాళ్ళ అమ్మా నాన్నని వదిలి రాలేననొచ్చు కదా.
అమ్మా, మీరు రైటే, ఆ అబ్బాయి రైటే. నన్ను పెళ్లి చేసుకోమన్నారు కాబట్టి నా మనసుకు తట్టింది నేను చెప్పాను.
చూడమ్మా, మనం మన ఆలోచనలు ఎంత మారినా అదే వేగంతో అందరూ మారడం లేదు. అందుకే ఆడపిల్లకి పెళ్లి కుదిరితే చాలు అమ్మాయ్యా అనుకుంటున్నారు అమ్మా నాన్నలు. మరి నువ్వు పెళ్లి చూపులకు ముందే ఇలాంటి కండిషన్లు పెడితే ఎలాగా? ఒక్కసారి ఆలోచించు.
రాత్రంతా ఇదే గోల, ఎప్పుడు తెల్లారుతుందా మీ దగ్గరకు వద్దామా అని చూశాను బాబు. బాగా చెప్పారు బాబు.
అయ్యా, నేను ఒక అప్పు చేశాను. ఆ అప్పు తీర్చుకోవాలి. ఆ అప్పు తీరేదాకా నేను మీతోనే ఉండాలయ్యా.
అదేమిటే?
అవును, మీ ఇంట్లో పనిచేసే వాళ్ళ అమ్మాయినని మీరెప్పుడూ నన్ను చూడలేదు. మీ అబ్బాయిలు అమ్మాయి పై దేశాలకెళ్లే సమయానికి నేను మీ ఇంట్లో పడ్డాను. మీ పిల్లలా నన్ను పెంచారు. మీరిద్దరూ ఇన్నేళ్లు నాకిచ్చిన ప్రేమ, అనురాగం, ఆప్యాయత నా దృష్టిలో నేను చేసుకున్న అప్పు. మీపై ఆ ప్రేమ, అనురాగం, ఆప్యాయత చూపి నేను నా అప్పు తీర్చుకోవాలి. దానికి తగినంత సమయం కావాలి. ఆ అప్పు తీరాక నాకు పెళ్లి చేయండి, లేదా పెళ్లికి నేను చెప్పిన కండిషన్కు ఆ అబ్బాయిని ఒప్పించండి.
చిన్నదానివైనా పెద్దతనంతో చెప్పావమ్మా, శభాష్.
నీలాంటి పిల్లని మాకు అందించినందుకు మేము ఆ దేవుడికి రుణపడి ఉంటాం.
ఆ అబ్బాయి తల్లిదండ్రులు రాని మేము మాట్లాడతాం. వస్తున్నా. ఎవరది?
Courier sir.
వస్తున్నా.
రమణమూర్తి గారు,
నేనే.
అమెరికా నుండి మీకు కొరియర్ వచ్చింది సార్.
Thank you.
నమస్తే సార్.
శారదా, మన అబ్బాయి సురేష్ రాసిన ఉత్తరం చదువుతాను విను. నాన్నగారికి నమస్కారములు. ఈ ఉత్తరం సరిగ్గా కార్తీక పౌర్ణమి రోజున అందుతుందని ఆశిస్తున్నాను. ఆ రోజు మీరు పుట్టిన తర్వాత 1000 పున్నములు నిండుతాయి. 1000 పున్నములు ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ చూడగలమని, అది పూర్ణాయుర్దాయమని తాతయ్య చెప్తుండేవాడు. ఈరోజు మీతో కలిసి ఉండాలని నేను రాలేక మిమ్మల్ని రమ్మని పిలిచాను. వీలు కాదన్నారు. మన కుటుంబంలో నా చిన్నతనంలో తాతయ్య షష్ఠి పూర్తి ఘనంగా జరగ గుర్తుంది. బంధువులు, మిత్రులు, విందులు, వినోదాలు ఓ పెళ్లిలా జరిగింది. తాతయ్య వాళ్ళ నాన్నగారి షష్ఠి పూర్తి నాటి అందరూ తీయించుకున్న గ్రూప్ ఫోటో చూపించి ఆ సంబరం అంతా వివరించారు. ఆ రోజు కూడా అందరం గ్రూప్ ఫోటో ఒకటి తీయించుకున్నాం. దాని కాపీ నా దగ్గర ఉంది. చూస్తూ ఉంటే అదొక ఆనందం. దూరాలు, బాధ్యతలు, ఏవేవో అడ్డంకులు. శాంతి ఆస్ట్రేలియాలో, నేను అమెరికాలో, తమ్ముడు శంకర్ వెస్టిండీస్లోను తలొక చోట ఉండి మీ జీవితంలోని అతి ముఖ్యమైన రోజు మీకు దూరం అయ్యాం. మేమందరం మీకు పూర్ణాయుర్దాయం ఇచ్చిన భగవంతుణ్ణి పూర్ణారోగ్యం ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం. చిన్న కోరిక, ఈరోజు మన కుటుంబం కూడా గ్రూప్ ఫోటో తీయించుకోవాలి. శాంతి, శంకరు, నేను మేము ఉన్న చోట ఆ రోజు ఫోటోలు తీయించుకుంటాం. మీరు ఒక ఫోటో తీయించుకుని పంపితే అవన్నీ కలిపి ఒక గ్రూప్ ఫోటో తయారు చేయాలని ఉంది. తప్పకుండా మీ ఫోటో పంపండి. మేమందరం కూడా ఫోన్ చేస్తాం. వీలైనంత త్వరలో మీ దగ్గరకు వచ్చి మీతో కొద్ది రోజులు గడుపుతాం. అభివందనాలతో సురేష్. విన్నావా శారద అబ్బాయి రాసిన ఉత్తరం? రోజు గడవక నాకు విసుగు కానీ గంటలు కొట్టడానికి నీకు విసుగులేదు. ఎవరది? అరే రాణి, నువ్వా? అత్తమామల ఇంటికి వెళ్ళావు, 4 రోజులు తిరగకుండా వచ్చేసావు.
ముందు ఇల్లు చక్కబెట్టుకుని తర్వాత చెప్తానయ్యా.
శారదా, పిల్లలు ఫోన్ చేస్తున్నట్టున్నారు, తీయమంటావా?
మీ మనసేమంటోంది?
నువ్వే కదా నా మనసులో ఉండి నన్ను నిద్ర లేపడం దగ్గర నుండి కాఫీ తాగించడం వరకు రోజంతా అన్ని పనులు చేస్తున్నావు. నేను చేస్తున్నావని నీతో చెబుతూనే ఉన్నాను. ఫోన్ తీస్తే ఫోటో సంగతి అడుగుతారు. నాకెందుకో ఆ అబ్బాయి చెప్పిన పద్ధతిలో గ్రూప్ ఫోటో చేయించడం నచ్చలేదు. జవాబు చెప్పి వాళ్ళని ఒప్పించడం మనస్కరించడం లేదు.
సరే, అలాగే చేయండి.
ఫోన్ వస్తోంది.
తీయొద్దు, అలాగే మోగి ఆగిపోతుంది.
అదేమిటయ్యా?
అదంతేలే.
సరే అయ్యా, పనైపోయింది మరి. నాదో చిన్న కోరిక.
చెప్పు, ఎందుకు అలా జంకుతావేంటి?
నేను మా ఆయన చంటోడు ఈ ఇంట్లో పడుకుంటామయ్యా, ఈ ఒక రాత్రికే.
అలాగే, కానీ ఏమిటో విశేషం?
తర్వాత చెప్తానయ్యా.
వింటున్నావా శారద, ఈ రాత్రి నేను పుట్టి 1000 పున్నములు పూర్తయిన ఈ కార్తీక పున్నమి రాత్రి నేను ఒంటరివాడిగా పడుకోవట్లేదు. ఎంత గొప్ప బహుమానం! ఆ దేవుడితో చెప్పి నువ్వే పంపించావా? రోజూ లేపే గడియారం గంటలు కావే, పూజ గదిలో చూస్తున్న గంటలు.
అరే అయ్యా, మీరు అప్పుడే నిద్రలేచారా?
ఏమిటి, మీరందరూ స్నానాలు చేసి తయారైపోయారా? ఏమిటి విశేషం?
ఈరోజు మా పెళ్లి రోజు, మమ్మల్ని ఆశీర్వదించండి. మీ ఆశీర్వాదం కోసమే మేమందరం ఇక్కడికి వచ్చాం.
సకల సౌభాగ్య ప్రాప్తిరస్తు. ఈరోజు నేను మీకు ఇవ్వడం కాదు, మీరు నాకు కానుక ఇవ్వాలి.
ఏమిటయ్యా?
ఈరోజే అవుట్ హౌస్ ఖాళీ చేసి నా ఇంట్లోకి వచ్చేయండి, నాతోనే ఉండండి. నా కోరిక తీసిపారేయడానికి వీల్లేదు. ఏది, ఇలా దగ్గరగా రండి.
అలాగే అయ్యా, తప్పకుండా వస్తాం.
శ్రీరామచంద్ర, సంపూర్ణ జీవితం మాటేమో కానీ ఈరోజు నా జీవితం పరిపూర్ణమైంది. ధన్యుడు స్వామి, ధన్యుణ్ణి.
రాణి కుటుంబంతో మీకు మీ మనసుకు తీసిన గ్రూప్ ఫోటో రోజు చూసుకుని ఆనందించండి.
శారదా, శారదా, ఇక నేను ఒంటరివాణ్ణి కాను. ఈరోజు నాకు 1000 పున్నమి చంద్రులు ఆకాశంలో ఒక్కసారి చూసినంత ఆనందంగా ఉంది.
వెయ్యి పున్నములు నాటిక విన్నారు. రచన డాక్టర్ కారంచేటి కమలాకర్. ఇందులో రమణమూర్తి శ్రీ జి వెంకటాచారి, శారద శ్రీమతి విజయలక్ష్మి శర్మ, రాణి శ్రీమతి ఏ స్వప్న, రాణి అమ్మ శ్రీమతి జీవి లక్ష్మి పాల్గొన్నారు. నాటిక నిర్వహణ.